హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే మీ వ్యక్తితో మాట్లాడి మీ గురించి కొన్ని ప్రశ్నలు అడుగుదామా? ఓకే, సో అది ఈరోజు టాపిక్ అనమాట. కాకపోతే నేను రీడింగ్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్ అనేది చేస్తున్నాను. కానీ ఈ అనౌన్స్మెంట్ అనేది స్కిప్ చేయకండి, చాలా ఇంపార్టెంట్. నేను నన్ను లైవ్ సెషన్ చేశాను అనమాట. లైవ్ సెషన్ చేస్తే చాలామంది నాకు కంప్లైంట్ చేస్తున్నారు, మేడం మాకు మా ప్రశ్న మీరు ఆన్సర్ చెప్పలేదు, అది ఇది, మేము చాలా కాసేపు వెయిట్ చేసాము కానీ మీరు ఆన్సర్ చెప్పలేదంటే, వన్ అవర్ టైంలో ఎన్ని వీలుంటే అన్ని ప్రశ్నలు నేను తీసుకుంటానండి. ప్లస్ కొంతమంది ఏంటంటే వాళ్ళ క్వశ్చన్స్ ఆల్మోస్ట్ ఒక టెన్ ట్వంటీ టైమ్స్ పోస్ట్ చేసేస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే నాకు ఆ వెతుక్కోవటంలోనే టైం అంతా వేస్ట్ అయిపోతుంది. నేను చాలాసార్లు చెప్తున్నాను, మీరు ఒకసారే పెట్టండి మెసేజ్, మాటి మాటికి పెట్టద్దని. అయినా సరే చెప్పిన మాట వినే రకాలు కాదు కొంతమంది. సో వాళ్ళ వల్ల ఏంటంటే మిగతా వాళ్ళకు కూడా ఛాన్స్ రాకపోతుందని, రాలేకపోతుంది. ఓకేనా? సో ఇవన్నీ ఆలోచించిన తర్వాత నేను ఒక నిర్ణయానికి అనేది వచ్చాను. సో నవంబర్ ట్వంటీ థర్డ్ అనేది వచ్చేసి శ్రీ సత్యసాయి బాబా బర్త్డే అనమాట, జన్మోత్సవం, జన్మదినం. సో ఆ రోజే నా బర్త్డే కూడా అనమాట. సో దానివల్ల ఏంటంటే నేను ఒక చిన్న డిస్కౌంటెడ్ Personal Readings అదే అనేది చేయాలనుకుంటున్నాను. సో ఈ రోజు నుంచి నెక్స్ట్ సాటర్డే వరకు ఈ వన్ వీక్లోను సో మీకు అనేది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకొని ఒక టెన్ మినిట్స్ వీడియో పెట్టడం కానీ, లేదంటే మీకు చదువు రాదు, మేము మెసేజ్లన్నీ టైప్ చేయలేము అది ఇది అనుకుంటే కనుక మీకు టెన్ మినిట్స్ టెలిఫోనిక్ రీడింగ్ అనేది ఇస్తాను. ఓకేనా? సో ఆ టెన్ మినిట్స్లో మీరు ఎన్ని క్వశ్చన్స్ అడిగితే అన్ని క్వశ్చన్స్ అడగచ్చు. లేదంటే మీరు నాకు క్వశ్చన్స్ అనేవి రాసిస్తే కనుక ఒక five to ten minutes video అనేది నేను మీకు చేసి పంపిస్తాను, వాట్సాప్లో నేను మీకు పంపిస్తాను అనమాట. సో ఇది ఈ డిస్కౌంటెడ్ ఆఫర్ అనమాట. ఎందుకంటే చాలామంది మేడం మీ రీడింగ్స్ అనేవి చాలా కాస్ట్లీ, మేము అంత పే చేసుకోలేము. ఎందుకంటే నేను ఫ్రాంక్లీ స్పీకింగ్ అండి, నా టెలిఫోనిక్ రీడింగ్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ ఉంటుంది. కానీ నేను అది ఇప్పుడు మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో తెస్తున్నాను. అలాగే థౌజండ్ రూపీస్ ఉండే ఒక టెన్ మినిట్స్ వీడియో ఏదైతే ఉందో నేను ఫైవ్ సిక్స్ మినిట్స్ వీడియో చేసి మీకు వాట్సాప్లో పంపిస్తాను. అది only five hundred rupees. So మీరందరూ ఈ ఆఫర్ని అనేది మీరు అవైల్ చేసుకోండి. ఎందుకంటే నా వాట్సాప్ ఓపెన్ చేస్తే కనుక ఎన్ని మెసేజెస్ ఉంటాయంటే, సో ఫైనల్గా నా ప్రైజెస్ అన్నీ చూసి వాళ్ళు మేడం మేము ఇంత పే చేసుకోలేము, నా దగ్గర ఇంత డబ్బులు లేవు, కొంచెం డిస్కౌంట్ ఇస్తారా, సో ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ వస్తున్నాయి. సో దానివల్ల ఏంటంటే ఈ వన్ వీక్ మాత్రమేనండి, ఆ తర్వాత అనేది ఈ ఆఫర్ ఉండదు. సో ఈ రోజు నుంచి సాటర్డే వరకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మీకు either ten minutes telephone counselling, లేదంటే ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అనేది ఒక వీడియో చేసి నేను వాట్సాప్లో పంపిస్తాను. సో దయచేసి మీరు అందరూ కూడా నాకు మెసేజ్లు పెట్టి కంప్లైంట్ చేయడం చేయడం కంటే కూడా మీరు ఇలాంటి ఆఫర్లు అనేవి మీరు అవైల్ చేసుకుంటే మీకు మంచిది, ఉపయోగ ఉపయోగపడుతుంది మీకు కూడా, సరేనా? So let us start the reading. అలాగే నా దగ్గర కొన్ని ఒక సిక్స్టీ రీడింగ్ టైటిల్స్ అనేవి నా ఒక సబ్స్క్రైబర్ పంపించారు. ఆమె పేరు భూలక్ష్మి. అమ్మ భూలక్ష్మి గారు చాలా చాలా thanks అండి, మీరు నాకు చాలా పెద్ద హెల్ప్ చేసిన వారు అయ్యారు. తను ఎంతో కష్టపడి ఒక సిక్స్టీ వీడియో టైటిల్స్ అయితే నాకు తెలుగులో రాసి నాకు పంపించారు. అంటే ఆమె ఎంత హెల్పింగ్ నేచరో చూడండి. సో భూలక్ష్మి గారు మీకు చాలా thanks అండి, అది నాకు చాలా ఉపయోగపడుతుంది. Okay, let us start the reading. So మీ పర్సన్తో మాట్లాడి మీ గురించి కొన్ని ప్రశ్నలు అడుగుదామా? ఈ టైటిల్ కూడా ఆమె ఇచ్చిందనమాట. సో భూలక్ష్మి గారు thank you. Okay, so first me person energy ఎలా ఉంది మీ పట్ల అనేది చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి యొక్క ఎనర్జీ ఎలా ఉంది, నా వ్యూవర్ పట్ల ఎలా ఉంది. అలాగే నేను షఫుల్ చేస్తున్నప్పుడు ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. అలాగే మీ పర్సన్ని మీరు తలుచుకోండి, వాళ్ళ పేరుని మూడు సార్లు తలుచుకోండి, వాళ్ళతో మీరు గడిపిన హ్యాపీ మూమెంట్స్ అనేది గుర్తు తెచ్చుకోండి, సరేనా? అప్పుడు మీకు రీడింగ్ అనేది రెజనేట్ అవుతుంది. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మా వ్యూవర్ మనసులో ఉండే వ్యక్తి యొక్క ఎనర్జీ ఎలా ఉంది? Nine of charisma. Okay, ప్రస్తుతానికి వాళ్ళ ఎనర్జీ ఏంటంటే వాళ్ళు చాలా ఫ్రీగా ఫీల్ అవుతున్నారు, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఏదో ఒక ఫైనాన్షియల్లీ ఒక ప్రాజెక్ట్ అయిపోయినాక డబ్బులు రా రావటము, లేదంటే ఒక ఇన్వెస్ట్ చేసిన మనీ వాళ్ళ చేతికి రావటము, ఏదో ఒకటి మంచి అనేది జరిగింది వాళ్ళ లైఫ్లో. సో వాళ్ళు ఏంటంటే ఒక ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే కొంతమందికి చెప్పాలంటే వాళ్ళు ఈ కనెక్షన్ నుంచి కూడా ఫ్రీడమ్ను పొందారు అన్నట్టుగా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు తన ఫ్రీడమ్ని. ఆ వ్యక్తి తన పైన తను ఫోకస్ చేస్తున్నారు, తన హెల్త్, మళ్ళా ఒక బాడీ ఇదంతా కూడా ఫోకస్ చేస్తున్నారు. మేబీ జిమ్కి వెళ్ళటం కానీ, యోగా చేయటం కానీ ఇలాంటివన్నీ చేస్తున్నారు. వాళ్ళలో వాళ్ళు ఇంప్రూవ్మెంట్ తెచ్చుకుంటున్నారు. సో మేబీ వాళ్ళ హెయిర్ స్టైల్ చేంజ్ చేయటం కానీ, లేదంటే కొత్త బట్టలు కొనుక్కోవడం కానీ, లేదంటే ఒక బ్యూటీ సెలూన్కి వెళ్ళటం కానీ, ఇలాగా వాళ్ళపైన వాళ్ళు అనేది ఫోకస్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఒక ఫ్రీడమ్ అనేది వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే వాళ్ళ ఎనర్జీ ఈ విధంగా ఉంది. ఓకే, ఇంకా చూద్దాము అసలు మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు. సో మనం కొన్ని ప్రశ్నలు అడుగుదాము. ప్రశ్నలు అడిగే ముందు మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది అడుగుదాం. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మీరు మా వ్యూవర్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ చెప్పేది నేనైనా చెప్పించేది మీరే అవ్వాలి. Three of strength. Okay, ఇది ఒక విధంగా కొంతమందికి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అవ్వచ్చండి, లేదంటే ఇమోషనల్ రిలేషన్షిప్ కూడా అవ్వచ్చు. వీళ్ళు ఏంటంటే ఒక మీకోసం వెయిట్ చేసి వెయిట్ చేసి యాక్చువల్గా ఈ కనెక్షన్లో వాళ్ళు అనేది ఒక లోన్లీగా ఫీల్ అవుతున్నారు. అంటే ఏంటంటే మీ సైడ్ నుంచి ఎక్కువ పార్టిసిపేషన్ లేదు, లేదంటే మీరు వాళ్ళకి కావాల్సినది వాళ్ళకి ఇవ్వటం లేదు, విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది లేదు, వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది లేదు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఇప్పుడు మీతో మాట్లాడకుండా నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ అయిపోయి ఉండొచ్చు. సో వాళ్ళు ఇప్పుడు వాళ్ళ లైఫ్లోకి వేరే వ్యక్తి అనేది వచ్చారు. సో దానివల్ల వాళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకోవాలా లేదంటే వేరే వాళ్ళని చూస్ చేసుకోవాలా అనేది ఒక సందిగ్ధ పరిస్థితిలో ఉన్నారు. కానీ స్టిల్ వాళ్ళు మీ మీ కనెక్షన్నే గట్టిగా పట్టుకొని ఉన్నారు. కానీ వాళ్ళు మోస్ట్ ప్రాబబ్లీ వాళ్ళు వెళ్ళిపోదామా అనేది అయితే ఆలోచిస్తున్నారు. అది మీతో చెప్పాలనుకుంటున్నారు. సో మీ ఇద్దరి మధ్యలో ఏం జరిగింది, మీరు వాళ్ళకి ఎందుకు అటెన్షన్ ఇవ్వట్లేదు, మీరు ఇగ్నోర్ చేస్తున్నారా, ఇవన్నీ కూడా మిమ్మల్ని మీరు ఒకసారి ప్రశ్నించుకోవాలి. మీ వ్యక్తి అయితే అలా ఫీల్ అవుతున్నారు. ఈ కనెక్షన్లో ఉండి కూడా వాళ్ళు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. ఓకే, ఇంకా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు నా వ్యూవర్కి? Three of wisdom. Okay, so ఖచ్చితంగా ఒక థర్డ్ పార్టీ అనేది ఉందండి. వాళ్ళు ఏమంటున్నారంటే ఒక మీరు నా దగ్గరికి వస్తావా, నాతో రియూనియన్ అవుతావా లేదా, లేదంటే నేను థర్డ్ పార్టీని అనేది సెలెక్ట్ చేసుకుంటాననేది మళ్ళీ మళ్ళీ వాళ్ళు చెప్తున్నారు. సో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది నార్మల్గా అయితే రీయూనియన్ కార్డు. సో వాళ్ళు మీతో రీయూనియన్ అనేది కోరుకుంటున్నారు. ఒకవేళ మీరు రాకపోతే కనుక వాళ్ళు వేరే వ్యక్తిని అయితే సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంది. సో మీరు ఎందుకు ఈ విధంగా ఫీల్ అవుతున్నారు? మా వ్యూవర్ యొక్క పర్సన్, మా వ్యూవర్ చేసిన పొరపాటు ఏంటి, మా వ్యూవర్ ఏం చేశారు, మీరు ఎందుకు అలా ఫీల్ అవుతున్నారు, మీరు ఎందుకు అలా ఫీల్ అవుతున్నారు? The devil. Okay, so clear cut అండి. నేను ప్రతి రీడింగ్లో నా వ్యూవర్స్కి అనేది చెప్తుంటాను, మీరు ఏది కూడా తెగేదాకా లాగద్దు. మీరు ఏం చేశారంటే చాలా అబ్సెసివ్గా అయిపోయి వాళ్ళని రాత్రింపగళ్ళు ఒక స్టాకింగ్ చేసి వాళ్ళు తిన్నారా, ఉన్నారా, పడుకున్నారా, ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసావు, ఎవరితో మాట్లాడావు, ఎందుకు మాట్లాడుతున్నావు, ఈ అనుమానాలు ఇవన్నీ కూడా చాలా ఒక వ్యక్తికి ఏంటంటే ఒక సఫోకేషన్ అనేది వచ్చేస్తుంది. ఏంటంటే ఒక కుడితిలో పడ్డ ఎలకలాగా వాళ్ళు కొట్టుకుంటారనమాట. అట్లా వాళ్ళకి చాలా ఒక ఫ్రీడమ్ అనేది లేదు. ఇప్పుడు మనకు ఫస్ట్ కార్డ్ ఏమొచ్చింది? Nine of pentacles. So nine of pentacles ఏంటంటే ఫ్రీడమ్ కార్డు. ఈ వ్యక్తికి తనకంటూ తన ఫ్రీడమ్ అనేది కావాలండి. అంటే ఫ్రీడమ్ అనగానే వాళ్ళు ఎంతసేపు వేరే వాళ్ళతోనే వెళ్తారా అనేది కాదు కదా, వాళ్ళకి తనకంటూ తనకు ఫ్రీడమ్ ఉండాలి. మేబీ వాళ్ళు ఒంటరిగా వాకింగ్కి వెళ్ళాలనుకోవచ్చు, లేదంటే ఒంటరిగా ఉండాలనుకోవచ్చు. సో మీరు దాన్ని కూడా తప్పు పట్టేసేసి అనుమాన పడిపోయి, సో మీరు ఒక డెవిలిష్ నేచర్ అనేది వాళ్ళు చెప్తున్నారు నాకు.
మీలో ఒక డెవిలిష్ నేచర్ అనేది ఉంది, అది వాళ్ళని పట్టి పీడించింది. సో దానివల్ల వాళ్ళు మీకు దూరం అవ్వాలనుకుంటున్నారు. ఎందుకంటే ఎక్కువగా మీరు వాళ్ళతో గొడవ పడటము, అనుమానించడము, యాక్చువల్గా వాళ్ళు చేసినా చేయకపోయినా సరే మీకు ఇటువంటి ఇది బిహేవియర్ అనేది ఉంది. అలాగే కొంతమందికి బ్యాడ్ హ్యాబిట్స్ కూడా ఉండొచ్చు. అది ఒక డ్రింకింగ్, స్మోకింగ్, డ్రగ్స్ లేదంటే కూడా సో మీకు ఎక్కువగా టీవీలు చూడడం, పని పాటు మానేసేసి, సో ఇట్లాంటి, లేదంటే వేరే వాళ్ళతో షాపింగ్కి వెళ్ళడము, ఎక్కువగా షాపింగ్ చేయటము, ఏదో ఒక మీ దగ్గర అయితే ఒక అబ్సెసివ్ ఎడిక్టివ్ నేచర్ అనేది ఉంది. అది వాళ్ళకి నచ్చటం లేదు. ఓకే, సో ఇంకా చెప్పండి, మా వ్యూవర్స్ ఏం చేశారు, ఎందుకు మీరు అలాంటి నిర్ణయం అనేది తీసుకున్నారు, ఎందుకు అలాంటి ఆలోచన అనేది మీకు వచ్చింది, మా వ్యూవర్ ఏం చేశారు అసలు, మా వ్యూవర్ ఏం చేశారు? King of strength. Okay, so మీరేంటంటే మీ కొంతమందికి ఏంటంటే మీరు మీ ఉద్యోగం కానీ మీ వ్యాపారం కానీ మీరు దానిలో పడిపోయి మీరు ఆ గ్రోత్, నాకు డబ్బులు కావాలి, నాకు ప్రమోషన్ కావాలి, నాకు పేరు కావాలి, నాకు నేమ్ ఫేమ్ కావాలి, ఇది అది అని చెప్పేసేసి మీరు ఇంక ఈ వ్యక్తిని ఇగ్నోర్ చేయటం స్టార్ట్ చేశారు. మీరు ఈ వ్యక్తిని అసలు పట్టించుకోవడం అనేది మానేశారు, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం అనేది మానేశారు, వాళ్ళ ఫోన్ కాల్స్ అవి వస్తేను కూడా మీరు మీరు ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేశారు. సో ఇది కొంతమందికి అనమాట. సో నా రీడింగ్స్ చూసేవాళ్ళు చాలామంది ఉంటారు, వేలల్లో ఉంటారు కదా. సో ఇది కొంతమందికి వర్తిస్తుంది. అంటే మీ ప్యాషన్ అంతా కూడా వేరే దానిపైన ఉంది. సపోజ్ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ తీసుకుంటే కూడా, సో వాళ్ళు మీకు మీ వైఫ్ కానీ మీ హస్బెండ్ కానీ మీకు అనేది టైం ఇవ్వకుండా వాళ్ళు ఎంతసేపు వాళ్ళ జాబు, వాళ్ళ బిజినెస్, వాళ్ళ పనుల్లో పడిపోయి మిమ్మల్ని అనేది ఇగ్నోర్ చేశారు, మీతో అనేది సరిగా మాట్లాడటం మానేశారు. అసలు వాళ్ళకి మీ గురించి టైం అనేది ఉండట్లేదు అనమాట. సో అలాగే ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు, నన్ను ఇగ్నోర్ చేశారు వాళ్ళు, నన్ను అసలు టైం అనేది నాకు ఇవ్వటం లేదు. ఓకే, ఇంకా మీ కంప్లైంట్స్ ఏంటండి మా వ్యూవర్ యొక్క పర్సన్, ఇంకా మీరు ఏం కంప్లైంట్స్ చెప్పాలనుకుంటున్నారు? ఓకే, నేను మీ ఇద్దరికి మధ్యలో కౌన్సిలర్ అనమాట. సో వాళ్ళు నా కంప్లైంట్ చెప్తున్నారు, నేను మీకు చెప్తున్నాను. Okay, the emperor very dominating and controlling nature అంటండి మీది మీది. సో మీరు ఏంటంటే మీరు వాళ్ళని ఎలాగ బట్టలు వేసుకోవాలి, ఎలాగ బిహేవ్ చేయాలి, బయటికి వెళ్ళినప్పుడు ఎలాగ ఉండాలి, ఎవరిని చూడాలి, ఎవరిని చూడకూడదు, ఏమి తినాలి, ఏమి తినకూడదు, ఇలాంటివన్నీ చాలా రిస్ట్రిక్షన్స్ పెట్టారంట. ఒక స్ట్రిక్ట్, ఒక హిట్లర్ లాగా, ఒక ఎంపరర్ లాగా మీరు చాలా కంట్రోల్ చేస్తున్నారంట వాళ్ళని. ఆ కంట్రోలింగ్ అనేది వాళ్ళు తట్టుకోలేక ఇప్పుడు వాళ్ళు మీకు దూరం అయిపోదాం అనుకుంటున్నారు. ఓకే, సో అది మీరు చేసిన పొరపాటు, అది మీరు దాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అంటే ఇప్పుడు రెండు చేతులు కలిస్తే కానీ చప్పుడు రాదన్నట్టుగా మీ తప్పు లేకుండా వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతారండి? అంటే కొంతమంది మనం చెప్పలేము వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయారక్క నన్ను అది ఇది అంటే, ఏదో ఎంతో కొంత మీ తప్పు కూడా ఉంది అనేది మీరు ఒకసారి చూసుకోవాలి. మీ ఆలోచనలు మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. సరేనా? చూద్దాం. సో మా వ్యూవర్ యొక్క పర్సన్, మా వ్యూవర్ ఒకవేళ వాళ్ళ పద్ధతి మార్చుకొని మీ దగ్గరికి వెనక్కి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా? ఒకవేళ నా వ్యూవరు వాళ్ళని వాళ్ళు మార్చుకొని మంచిగా మీకు నచ్చినట్టుగా మారి మీ దగ్గరికి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా? ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారంటండి. మీరంటే వాళ్ళకి చాలా ఇష్టము, చాలా ప్రేమ, మీరంటే ఒక మంచి రెస్పెక్ట్ ఉంది. మీకు ఉండే అందం కానీ, మీ కాన్ఫిడెన్స్ కానీ, మీకు ఉండే డబ్బులు కానీ, పదవి కానీ, ఒక మంచి అబండెన్స్ కానీ, ఇదంతా కూడా వాళ్ళు రెస్పెక్ట్ చేస్తున్నారు. ప్లస్ ఏంటంటే మీకు చాలా స్కిల్స్ ఉన్నాయి. ఆ స్కిల్స్ని మీరు ప్రాక్టికల్గా పెట్టి దాన్ని దానివల్ల మీరు డబ్బులు సంపాదించడం, మీరు ఎంటర్ప్రెనర్ అయి ఉండొచ్చు. మీరు ఎంటర్ప్రెనర్ అంటే ఒక బిజినెస్, స్టార్టప్ బిజినెస్ చేసే వ్యక్తి అయి ఉండొచ్చు. సో వాళ్ళకి మీరంటే చాలా ఇష్టము, చాలా గౌరవము. సో మిమ్మల్ని మీరు మార్చుకుంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. ఓకేనా? సో దాని గురించి అని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఓకే, సో ఈ కనెక్షన్ పరంగా మీరు ఓపెన్గా మా వ్యూవర్తో మాట్లాడతారా? సో మీకు ఏవేవైతే కంప్లైంట్లు ఇప్పుడు మీరు నాకు చెప్పారో మా వ్యూవర్ యొక్క పర్సన్, అదే సేమ్ థింగ్ మీరు మా వ్యూవర్ కూడా చెప్తారా? మీరు మా వ్యూవర్ని కాంటాక్ట్ చేస్తారా? నా వ్యూవర్ని మీరు కాంటాక్ట్ చేస్తారా చెయ్యరా? నా వ్యూవర్తో మనసు విప్పి మాట్లాడతారా లేదా? టెంపరెన్స్. ఓకే, సో వాళ్ళంట బ్యాలెన్స్ అనేది కోరుకుంటున్నారండి. సో బ్యాలెన్స్, మీ ఇద్దరి మధ్య బ్యాలెన్స్ రావాలి. సో దానికోసం అవసరమైతే నేను మాట్లాడతాను కూడా అనేది చెప్తున్నారు. నాకు ఇక్కడ రాసులు ఏం కనిపిస్తున్నాయంటే ధనసు రాశి, మళ్ళానేమో కుంభరాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి అండ్ సింహరాశి అనేది నాకు క్లియర్గా ఇక్కడ కనిపిస్తున్నాయి. సో వాళ్ళు ఏంటంటున్నారంటే నాకు ఈ కనెక్షన్లో బ్యాలెన్స్ కావాలి. సో ఒకవేళ ఆ బ్యాలెన్స్ కోసం నేను వాళ్ళతో మాట్లాడాలి అని అవసరం పడితే కనుక నేను ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడతాను. కానీ వాళ్ళ మనసులో అనేది చాలా నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి, చాలా మీ ఇద్దరి మధ్య నెగిటివ్ విషయాలు అనేవి జరిగాయండి. సో ఇదేంటంటే ఒక్కసారిగా వాళ్ళు మీ గురించి ఇలా ఆలోచించట్లేదు, కానీ ఇంతకుముందు మీ ఇద్దరి మధ్యలో చాలా జరిగాయి నెగిటివ్ ఇన్సిడెంట్స్, అవన్నీ వాళ్ళు తలుచుకుంటున్నారు.
ఓకే, మళ్ళీ అడుగుదాం ఇంకాను. సో మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోబోతారు మా వ్యూవర్ పట్ల? మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోబోతారు? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మా వ్యూవర్ పట్ల మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోబోతారు? Ace of strength. Okay, ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ అయితే కావాలని కోరుకుంటున్నారు. సో దానికి మీతో పాటు కలవటం కానీ, లేదంటే మీతో పాటు ఒక ట్రావెల్ చేయటం కానీ, లేదంటే మీతో ఏదైనా ఒక న్యూ వెంచర్ స్టార్ట్ చేయటం కానీ, లేదంటే మీ ఆఫీసులోని అంటే ఒకే ఆఫీసులో ఉంటే కనుక మీతో ఒక న్యూ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేయటం కానీ, అలాగా వాళ్ళు న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారు ఖచ్చితంగా. ఏస్ అనేది న్యూ బిగినింగ్స్ అనమాట. సో ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది మీతో కోరుకుంటున్నారు. ఒక రొమాంటిక్ ప్యాషనేట్ న్యూ బిగినింగ్ మీతో స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నారు. అసలు ఇక్కడ ప్యాషన్ అనేది వచ్చింది కదండి. అసలు మీకు నిజంగానే నా వ్యూవర్ అంటే ప్రేమ ఉందా? మీరు ప్రేమిస్తున్నారా? నా వ్యూవర్ని ప్రేమిస్తున్నారా? దయచేసి మీరు ఆన్సర్ చెప్పండి. నా వ్యూవర్ని ప్రేమిస్తున్నారా లేదా? నా వ్యూవర్ని ప్రేమిస్తున్నారా లేదా? Spirits and angels, queen of strength. ఖచ్చితంగా ప్రేమిస్తున్నారండి. ఎందుకంటే మీలో ఉండే ఆ ఫైర్, ఆ అందం, ఆ కాన్ఫిడెన్స్, అవన్నీ చూసి వాళ్ళకి మీరంటే ఒక అట్రాక్షన్ ఉంది, ఒక ప్రేమ కూడా ఉందన్నమాట. ఎస్ అనేసి చెప్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా వాళ్ళు మీకు అట్రాక్ట్ అయింది మీ రూపం చూసి. ఓకే, మీరు అందంగా ఉంటారు, మీరు అట్రాక్టివ్గా ఉంటారు అనే దానివల్ల మీకు అట్రాక్ట్ అయ్యారు. కానీ పోను పోను మీ యొక్క ఇన్నర్గా ఒక కాన్ఫిడెన్స్ కానీ మీ మనసు కానీ అది తెలుసుకొని కూడా వాళ్ళకి ఇష్టం అనేది ఇంకా ఇంకా పెరిగిందనమాట. ఓకే, సో ఈ కనెక్షన్లో ఏమి జరగాలని మీరు కోరుకుంటున్నారు? మీరు చెప్పినవన్నీ మనం విన్నాము. సో నా వ్యూవర్ యొక్క పర్సన్, మీరు ఈ కనెక్షన్లో ఏం జరగాలని కోరుకుంటున్నారు? ఏం జరగాలని కోరుకుంటున్నారు ఈ కనెక్షన్లో? ఈ కనెక్షన్లో ఏం జరగాలని కోరుకుంటున్నారు? The tower. Okay, అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా ఒక, అంటే ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో ఏదైతే జరిగిందో ఒక తప్పు కానీ ఏది కానీ, సో అన్ఎక్స్పెక్టెడ్గా ఒక మార్పు అనేది రావాలి. ఓకే, ఒక మార్పు అనేది వచ్చి ఒక టవర్ మూమెంట్ అనేది రావాలి. ఏంటంటే ఇప్పుడు మీ ఏదైతే మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఉందో అది కూలిపోయి మీరు ఒక మళ్ళీ రైజింగ్ ఫ్రమ్ the Ashes, అంటే ఏంటంటే మళ్ళీ ఒక కొత్తగా స్టార్ట్ చేయాలి. ఇప్పుడు జరిగినదంతా పాస్ట్ అంతా మర్చిపోయి మీరు ఒక కొత్త న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలి అనేది వాళ్ళు కోరుకుంటున్నారు. మళ్ళీ ఇంకొకసారి చెప్పండి, మాకు ఈ టవర్ కార్డ్ అనేది కొంచెం నెగిటివ్గా అనిపిస్తుంది. సో మీరు ఈ కనెక్షన్ నిజంగానే స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, ఎండ్ చేయాలనుకుంటున్నారా? ఎందుకంటే టవర్ కార్డ్ అనేది మాకు కొంచెం నెగిటివ్గా అనిపిస్తుంది. సో ఏం చేయాలనుకుంటున్నారు ఈ కనెక్షన్లో? మీరు ఏమి జరగాలని మీరు కోరుకుంటున్నారు?
ఏం జరగాలని మీరు కోరుకుంటున్నారు? జడ్జిమెంట్. ఓకే, ఒక రీబర్త్ అనేది కావాలి, ఒక సెకండ్ ఛాన్స్ అనేది కావాలి. నాకు మ్యాక్సిమమ్ నాకు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అనేది కనిపిస్తున్నారండి ఈ రీడింగ్లోని. సో ఏంటంటే మీ ఇద్దరి మధ్యలోని ఒక గొడవలు వచ్చేసి మీరిద్దరు విడిపోయారు, ఇంకా విడాకుల వరకు వెళ్ళిపోయింది మీ కనెక్షన్ ఏదైతే ఉందో. సో దానివల్ల వాళ్ళు సెకండ్ ఛాన్స్ అనేది కోరుకుంటున్నారు, ఒక రీయూనియన్ అనేది కోరుకుంటున్నారు మీతోటి. ఏం కోరుకుంటున్నారు అని అడిగితే కనుక మీ పర్సన్ మీతో ఒక రీయూనియన్ కోరుకుంటున్నారండి, ఒక సెకండ్ ఛాన్స్ అనేది కోరుకుంటున్నారు. మీరు రెండో అవకాశం ఇస్తే కనుక మీ ఇద్దరికీ కనుక మీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ రెండో అవకాశం ఇస్తే కనుక ఈ కనెక్షన్ని ఎంత బాగా చూసుకోవాలో అంత బాగా ముందుకు తీసుకువెళ్తాను అనే మాట అయితే చెప్తున్నారనమాట. ఓకే, సో ఇంకా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ రీయూనియన్ గురించి? మీరేం చేయాలనుకుంటున్నారు? సో రీయూనియన్కి మీరే ముందుకు వస్తారా? ఈ రీయూనియన్ జరగడానికి మీరే ముందుకు వస్తారా? ఏం చేయబోతున్నారు? Seven of charisma. So వాళ్ళైతే ముందుకు రావట్లేదండి, వాళ్ళైతే దూరం నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. మీరు గ్రో అవ్వేది కానీ, మీలో ఈ లవ్ అనేది కానీ, ఈ కనెక్షన్లో కానీ వచ్చే మార్పు అనేది చూస్తున్నారు వాళ్ళు. వాళ్ళ ఫీలింగ్స్లో వచ్చే మార్పు అనేది అబ్జర్వ్ చేస్తున్నారు, కానీ యాక్షన్ అనేది తీసుకోవటం లేదు. దూరం నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, అడ్మైర్ చేస్తున్నారు. మళ్ళీ ఇంకొకసారి అడుగుతున్నానండి, మీరు ఏదైనా ఈ రీయూనియన్ కోసం మీరు యాక్షన్ తీసుకుంటారా లేదా? ఈ రీయూనియన్ కోసం మీరు యాక్షన్ తీసుకుంటారా లేదా? Okay, so four of strength అంటే marriage card and five of wisdom, five of cups. వీడు ఖచ్చితంగా యాక్షన్ అనేది తీసుకుందాం. ఒక మ్యారీడ్ పర్సన్ ఆల్రెడీ మీకు మ్యారేజ్ అయ్యింది, మీకు relationship wife and husband relationship అయితే కనుక, సో వీళ్ళు దాన్ని స్టెబిలిటీ తేవటానికి అని చెప్పేసి మేబీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పి మీతో మాట్లాడించవచ్చు. ఒకవేళ మీ ఇద్దరికి కనుక ఇది మ్యారీడ్ కనెక్షన్ అయితే కనుక, సో వాళ్ళ ఇంట్లో వాళ్ళతో చెప్పి వాళ్ళ చేత పెద్దవాళ్ళతో మాట్లాడించడం అనేది జరగచ్చు. ఎందుకంటే ఇక్కడ ఒక స్టెబిలిటీ, ఒక సెలబ్రేషన్ అనేది వాళ్ళు కోరుకుంటున్నారు. సో దానివల్ల వాళ్ళు ముందుకు రాకపోయినా సరే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పి వాళ్ళు మాట్లాడించవచ్చు. అలాగే కొంతమందికి ఏంటంటే చాలా వాళ్ళు మిస్ అవుతున్నారు, ఒక మౌర్న్ చేస్తున్నారు, ఒక రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఒక బాధగా ఉన్నారు, మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారు, కానీ యాక్షన్ తీసుకోవటం లేదు. కాకపోతే ఓవరాల్గా చూస్తే కనుక మీ ఇద్దరి మధ్య ఏదైతే ఈగో క్లాషెస్ అనేవి ఉన్నాయో వాటిల్ని ఎలాగో ఒకలాగా పరిష్కరించాలి అనేది అయితే వాళ్ళు ప్రయత్నిస్తారంటండి. సో ఇది ఇవాల్టి రీడింగు. మీకు నచ్చిందా? చాలా మందికి రెజనేట్ అయి ఉండొచ్చు. చాలా ఈ మెసేజెస్ అనేవి చాలా హార్ట్ నుంచి వచ్చాయన్నమాట. ప్యూర్ మెసేజెస్ అనేవి నాకు వచ్చాయి, వెరీ ట్రూ మెసేజెస్ అనమాట. సో ఎంతమందికి రెజనేట్ అయింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఈ రీడింగ్ అనేది రెజనేట్ అయినట్టయితే క్లెయిమ్ చేసుకోండి. క్లెయిమ్ చేసుకోవటం వల్ల మీకు ఈ రీడింగ్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. సో ఫైవ్ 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 అనేది రాయండి. ఫైవ్ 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 అనేది చేంజ్, ట్రాన్స్ఫర్మేషన్ అనమాట. సో ఖచ్చితంగా ఇక్కడ ఎందుకంటే మనకి ఫైవ్ ఫైవ్ అని రెండు ఫైవ్స్ వచ్చాయి కాబట్టి ఫైవ్ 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 అని కామెంట్ చేస్తే మీకు ఈ రీడింగ్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. ఓకే, సో అలాగే నా రీ పర్సనల్ రీడింగ్ డిస్కౌంట్ అనేది మర్చిపోవద్దండి. సో ఈ వన్ వీక్ మాత్రమే ఉంటుంది, ఈ రోజు నుంచి సాటర్డే వరకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మీకు టెన్ మినిట్స్ టెలిఫోనిక్ రీడింగ్ కానీ లేదా five to six minutes video reading కానీ, అంటే వీడియో రికార్డ్ చేసి నేను మీకు వాట్సాప్లో పెడతాను. సో ఈ రెండిట్లో ఏది కావాలంటే కూడా మీరు నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టండి. ఆ మెసేజ్లో రాయండి క్లియర్గా, okay, personal reading with discount అనేది రాయండి. సో ఓకేనా? సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.